ప్రధానంగా సినిమా హీరోలు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు మంచిని ప్రజలకు బోధించేవాళ్ళు వాళ్ళని ఆదర్శంగా సమాజం తీసుకుంటుంది హైటెక్ సిటీ ఎదురుగా గురుకుల్ భూములలో ఎన్ కన్వెన్షన్ అనే హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షణాలు నిర్వహిస్తున్నారు పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది టీవీ ఛానళ్లల్లో పేపర్లల్లో చూపించారు అక్కినే నాగార్జున గారు కూడా దాని మీద స్పందించారు ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు ఎందుకు అక్కినే నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు ఎందుకు చర్యలు తీసుకోలేదు ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నారు మిషన్ కాకతీయకు సంబంధించి ప్రభుత్వం మొత్తం చిన్న చెరువులు రాష్ట్రంలో నలభై ఆరు వేల నాలుగు వందల నలభై ఏడు చెరువులు ఉన్నాయి గుర్తించినమన్నారు ప్రతి సంవత్సరం ఇరవై శాతం చెరువులను రిపేర్స్ చేసి ఐదు సంవత్సరాలలో మొత్తం పూర్తి చేస్తామన్నారు ఫేజ్ వన్ ఫేజ్ టూ ఇప్పటికి పూర్తి అయిందని ప్రభుత్వం చెప్తుంది ఫేజ్ టూ ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ సో ఇక్కడ ప్రభుత్వాన్ని మేము సూటిగా అడిగేది ఫేజ్ వన్లో మీరు తీసుకున్న చెరువుల సంఖ్య ఎంత కేటాయించిన నిధులన్నీ ఖర్చు పెట్టిందని అందులో అక్రమాలు జరిగినాయని అవినీతి జరిగిందని అని ఆరోపణలు వచ్చినా వస్తే ఎంత మేర నిధులు ఈ అక్రమాలల్లో నిగ్గుదేల్చారో ఏ అధికారుల మీద చర్యలు తీసుకున్నారో నెంబర్ వన్ అధ్యక్ష నెంబర్ టూ ఫేజ్ టూలో కూడా సిమిలర్గా మీరు తీసుకున్న చెరువులు దాదాపుగా మా దృష్టికి వచ్చిన మేరకు తొమ్మిది వేల చిల్లర తీసుకున్నారు కానీ మంజూరు అయినాయి ఎనిమిది వేల తొమ్మిది వందల పదమూడు సెప్టెంబర్ వరకు మా మాకున్న సమాచారం మేరకు రెండు వందల అరవై ఏడు చెరువులు మాత్రమే పూర్తయినాయని సమాచారం అందుతుంది అధ్యక్ష కాబట్టి ఫేజ్ టూలో కూడా ఎన్ని చెరువులను ప్రభుత్వం టేకప్ చేసింది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చింది ఎన్ని చెరువులు ఈ రోజు వరకు పూర్తయినాయి నిధుల కేటాయింపులన్నీ ఖర్చు పెట్టినాయన్ని కూడా వివరాలు చెప్పాలి అదేవిధంగా ములుగు నియోజకవర్గానికి సంబంధించి మంత్రి గారి దృష్టికి అక్కడ జరిగిన అవినీతి మీద ఏమైనా ఫిర్యాదులు వచ్చినాయా దాని మీద మంత్రి గారు ఏమన్నా విచారణకు ఆదేశించండా విచారణలో తేలిన అంశాలు ఏంటి అవినీతి జరిగిందనా లేకపోతే అధికారుల మీద మంత్రిగారు ఏమైనా చర్యలు తీసుకోమని చెప్పిందా అనేది స్పష్టత ఇవ్వాలి అధ్యక్ష అదేవిధంగా ఈ చెరువుల కబ్జాలను కూడా ఎంతటి వారైనా కూడా ఖచ్చితంగా తొలగిస్తాం ఈ చెరువులే వరప్రదాయని తెలంగాణ ప్రాంతానికి కానీ పదే పదే మంత్రివర్యులు కానీ ప్రభుత్వం కానీ చెబుతా వచ్చింది